MASS TV news కి స్వాగతం. శ్రీ సూర్య నృత్య నికేతన్ ఏర్పాటు చేసి పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నృత్య కళాకారులకు ఉగాది నంది అవార్డులు ప్రదానం చేశామని నిర్వాహకురాలు ఎంవివి మహాలక్ష్మి తెలిపారు. మొత్తం మూడు వందల యాభై మంది నృత్య కళాకారులకు ఈ అవార్డులను అందజేశామన్నారు. కాకినాడ సూర్య మందిరంలో శ్రీ సూర్య నృత్య నికేతన్ ఆధ్వర్యంలో నృత్య ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఏడాది సంస్థ ఆధ్వర్యంలో నృత్య ప్రదర్శనలు చేపట్టడం జరుగుతుందన్నారు. పదిహేను సంవత్సరాలుగా అనేక మంది నృత్య కళాకారులను తయారు చేయడం జరిగిందన్నారు.
శ్రీ సూర్య నృత్య నికేతన్ కాకినాడలో స్థాపించి పదిహేను సంవత్సరాలు అయిందండి. సో ఈ పదిహేను సంవత్సరాల వార్షికోత్సవ వేడుకలో ఆ, నంది అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో దాదాపు మూడు వందల నలభై ఐదు మంది చిన్నారులు నృత్య ప్రదర్శన చేస్తున్నారు. సో ఇటువంటి కార్యక్రమం కాకినాడలో నిర్వహించడం, దానికి శాస్త్రీయ నృత్య కళాకారుల సమాఖ్య సభ్యులు అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశం మరిన్ని భగవంతుడు నాకు కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.